హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తెలుగు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో పచ్చి రోట విత్త విత్తనాలు ఏ వేసుకోవాలి ఏది వేసుకోవడం వల్ల ఎంత కార్బన్ పర్సెంట్ పెరుగుతుంది అసలు పచ్చి రొట్ట విత్తనాలు ఎందుకు వేసుకోవాలి ఇందులో ఎటువంటి కార్బన్ పర్సెంటేజ్ ఉంటుంది ఎలా కార్బన్ పర్సెంట్ ఎలా పెంచుకోవాలి అలాగే నెక్స్ట్ ఇయర్ క్రాప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది పూర్తి వీడియో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది ఈ వీడియోలో చాలా వరకు టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఖచ్చితంగా వీడియో చివరి వరకే చూడండి ఏదో పచ్చి పచ్చే వేసుకోండి దానివల్ల కార్బన్ పర్సెంటేజ్ పెరుగుతుందని చెప్పండి దీనివల్ల ఎందుకు కర్బన్ శాతం పెరుగుతుందో దీనిలో ఏం డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన ఛానల్స్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఒక నాలుగైదు వీడియోలు చూడండి కంటెంట్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త పాత వ్యూవర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు ఆల్మోస్ట్ ఆల్ పంట పూర్తయిన వెంటనే చాలా వరకు పత్తి వేసే పత్తి మిరప సాగు చేసే వాళ్ళు కట్టె బీకేసి ఇట్లా ఎండబెడుతుంటారు మనకు పంట కంప్లీట్ అయినాక కొద్ది రోజులు ఎండబెట్టిన తర్వాత పచ్చిలోటె ఎరువులు వేసుకోవాలా లేదంటే ముందే ఎరువులు వేసుకోవాలా ఈ విధంగా భూమిని ఎండబెట్టడం వల్ల ఏం జరుగుతుందో కూడా ఈ వీడియోలో చెప్తాను ఇక టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు పది పత్తి అయిపోయిన వెంటనే ఈ రైతు ఈ విధంగా భూమిని వదిలేశారు కదా ఈ విధంగా భూమిని వదిలేసినప్పుడు ఏమైందంటే అంటే మనకు దీన్ని క్రాప్ పీరియడ్ అంటారు దీన్ని క్రా క్రాప్ శానిటైజేషన్ అంటారు అంటే సాయి ల్యాండ్ శానిటైజేషన్ ఇప్పుడు ఈ శానిటైజేషన్లో ఏమైతుంటే మనకు ఎండలు బాగా కొట్టినప్పుడు ఏమైతుంటే ఈ భూమి అనేది కాంపాక్ట్ అయిపోతుంది అంటే భూమి బాగా వేడెక్కి భూమిలో ఉన్న చెడు బ్యాక్టీరియాస్తో పాటు ఆటోమేటిక్గా మంచి బ్యాక్టీరియా మంచి ఫంగస్లు కూడా చనిపోతాయి ఆ మంచి ఫంగస్లు కూడా జరిగినప్పుడు ఈ సాయిల్ కాంపాక్ట్ అవుతుంది అంటే సాయిల్ బిగుసుకుపోతుంది బిగుసుకుపోయి ఏమైందంటే అందులో ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ చనిపోయినాయి కదా చనిపోయినప్పుడు ఇక్కడ గాలి భూమిలోకి చొచ్చుకుపోవడం వల్ల ఇక్కడ ఉన్న న్యూట్రి న్యూట్రి న్యూట్రియన్స్ అన్నీ కూడా మినరలైజేషన్లోకి మారుతాయి మినరలైజేషన్ అనే ఒక ప్రక్రియ ఆక్సి సాయిల్ ఆక్సిడైజేషన్ జరిగి మినరలైజేషన్ ఒక ప్రక్రియ జరిగి అవి మినరల్స్గా మారి మనకు వర్షం పడిన వెంటనే భూమిలోకి లో లీచ్ అవుట్ అయిపోతాయి అంటే భూమిలోకి ఇంకిపోతాయి అలాంటప్పుడు మనకు ఇవి ఇవి యూజ్ అవవు ఇవి ఎలాంటి పంటల్లో ఇది క్రాప్ అనేది వదిలేయడం వల్ల లాభం ఉంటుందంటే మనకి ఎప్పుడైతే మనకు నీడ ఎం ఎండబడ్డా కూడా ఏమి ఇప్పటి వరి పొలాలు ఉంటాయి కదా వరి పొల వరి పొలాలలో అక్కడ చౌడు బాగా పేరుకుపోయిన ల్యాండ్లలో ఈ సాయిల్ ఆక్సిడైజేషన్ జరిగి ఈ మినరల్స్ అనేది లీచ్ అవుట్ అయిపోయిన అయిపోవడం వల్ల మనకు వరి బాగా పండుతుంది ఎందుకంటే ఈ చౌడ నెలలో ఉండాల్సిన దానికంటే కూడా న్యూట్రియన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి అక్కడ సాయిల్ మినరలైజేషన్ జరిగినప్పుడు ఏమైందంటే న్యూట్రియన్స్ అనేవి ఎక్కువ మోతాదులో భూమికి లీచ్ అవుట్ అయిపోతాయి భూమిలోకి ఇంకిపోతాయి ఇంకిపోయినప్పుడు అక్కడ మినరల్ బ్యాలెన్సింగ్ జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ పంట పండుతుంది అదే ఈ మెట్ట పంటల్లోకి వచ్చేసరికి ఇందులో ఉండేది అరకొర ఇందులో ఆర్గానిక్ కాంపౌండ్ లేకపోవడం వల్ల ఆర్గానిక్ మ్యాటర్ అంటే ఏం లేదండి ఆర్గానిక్ కాంపౌండ్ ఉంటుంది ఇప్పుడు నాకు చిన్నప్పుడు చదువుకున్నట్టు బెంజిని చూసి ఉంటాం కదా అలాగే ఒక ఆర్గానిక్ కాంపౌండ్ ఉంటుంది ఈ ఆర్గానిక్ కాంపౌండ్లో న్యూట్రియన్స్ అన్నీ కూడా దాని యొక్క అంచులో కత్తుకొని పోయి ఉంటాయి ఎప్పుడైతే మొక్క ఈసీ ఫార్మేషన్లో న్యూట్రియన్స్ అబ్జర్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందో అప్పుడు ఈ ఆర్గానిక్ కాంపౌండ్లో ఉన్న కాంపౌండ్ అనేది మొక్క వేరు దగ్గరికి వచ్చేసి మొక్కకు న్యూట్రియన్స్ అందిస్తుంది అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్న న్యూట్రన్లు అందిస్తుంది అదే ఆర్గానిక్ మ్యాటరు ఇక ఆ విధంగా ఈ సాయిల్ శానిటైజేషన్ జరిగి మనకు నెక్స్ట్ ఇయర్ క్రాప్లో మనం ఈ మందులు వేసినప్పుడు అందులో ఉండే సాల్ట్ సాల్ట్ అంటే ఏంటి సాల్ట్ కరెంట్ని తొందరగా ఉత్పత్తి చేసింది మొక్క విద్యుత్ అయస్కాంత శక్తుల వాళ్ళ ద్వారానే కదా న్యూట్రాన్స్ తీసుకునేది ఈ సాల్ట్ వల్ల మొక్క వేరు దగ్గర ఈసీ ఈసీ పెరిగిపోయి ఎలక్ట్రికల్ కండక్టివిటీ పెరిగిపోయి సపన న్యూట్రాన్ గిందుకుంటే సప్పన పైకి లేస్తుంది ఈ భూమిలో ఈ చెత్త అంతా పెరిగిపోయి మనకు ఈ బ్యాడ్ ఫ్యాగ్ బ్యాడ్ ఫంగస్లు అంటే చెడ్డ ఫంగస్లు చెడ్డ బ్యాక్టీరియాస్ పెరిగి ఈ భూమిలో మంచితో పాటు చెడు బ్యాక్టీరియా ఉంటుంది మంచితో పాటు చెడు ఫంగస్ ఉంటుంది ఈ మంచి సమాన రేషియోలో ఉండడం ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది చెడ్డ ఉన్నప్పుడు నెమిటోడ్స్ విల్ట్ అనేవి కూడా ఫంగస్లో వల్లనే వస్తాయి ఇప్పుడు మనకు రైకోడర్మ అనేది ఫంగసే మనకు విల్ట్ రావడానికి ఫంగసే కారణం ఇప్పుడు మనకు నెమటోడ్స్ అనేది మంచి నెమటోడ్స్ ఉంటాయి నెమిటోట్స్ ఉంటాయి మంచి చెడు రెండు ఈ భూమిలోనే ఉంటాయి ఈ మంచి చెడు రెండు భూమిలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు ఈ చెడు బ్యాక్టీరియా డెవలప్ కాదు మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది మంచిగా ఈ గ్రోత్ అని వస్తుంది అయితే ఇక కార్బన్ పర్సంటేజ్ పెరగాలంటే ఎలాంటి పచ్చ రొట్టె ఎరువులు వేసుకోవాలి ఇప్పుడు కొంతమంది చాలా వరకు ఎక్కువ చెత్త చెత్త వస్తుంది ఎక్కువ కట్టి వస్తుంది కాబట్టి అంటే కార్బన్ కాబట్టి మనం ఎక్కువగా జనుము తిరిగి వేసుకుంటే ఎక్కువ కంప చెత్త వస్తుంది అనుకుంటున్నాం కాకపోతే ఇక్కడ సిఎన్ రేషియో అనేది ఒకటి ఉంటుంది మళ్ళీ ఈ సి ఈసీ పోయింది కదా ఇప్పుడు సీఎన్ సీఎన్ పిహెచ్ ఈసీ ఇలా చాలా రకాలు ఉంటాయి ఇంకా సిఎన్ రేషియో ఉంటుంది సిఎన్ రేషియో అంటే ఏం లేదు కార్బన్ అండ్ నైట్రోజన్ రేషియో ఈ సిఎన్ రేషియో అనేది ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క తిరిగి ఉంటుంది ఒక్కొక్క జాతికి చెందిన మొక్కొక్క ఒక్కొక్క తీరిగి ఉంటుంది అయితే ఇప్పుడు మనకు జన్ము జిలుగు లాంటి పప్పు దినుసులు ఉన్నాయి కదా ఈ పప్పు దినుసులకు వచ్చేసి సీఎన్ రేషియో ట్వంటీ ఈస్ట్ వన్ నుంచి ఫార్టీ వన్ మధ్యలో ఉంటుంది అదే మనకు ఈ గడ్డి జాతి మొక్కలు అయినటువంటి బీన్స్ లాంటి వాటి విషయానికి వెళ్తే మాత్రం మనకు ఎయిటీ ఈస్ట్ అని ఉంటుంది అంటే ఇప్పుడు మనకు ఒక జన్ము మొక్క నుంచి వెళ్ళి ట్వంటీ పర్సెంటేజ్ ఆర్గానిక్ మ్యాటర్ వస్తే అదే మనకు ఒక సోయాబీన్ మొక్క నుంచి వెళ్ళి మనకు ఎయిటీ పర్సెంట్ ఆర్గానిక్ మ్యాటర్ వస్తుంది ఇది మొక్క చిన్నగానే ఉంటుంది ఇప్పుడు పిల్లి పేసర్ మొక్క చిన్నగానే ఉంటుంది కానీ దీనివల్ల ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఎక్కువగా వస్తుంది అయితే నేను అప్పుడు పిల్లి పేసరే వేసుకుంటుంటారు ఈ పిల్లి పేసర వేసుకున్నప్పుడు ఏంటంటే భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది కానీ ఈ మన మినరల్స్ అనేది మినరల్ మన న్యూట్రియంట్ అనేది పెరగదు అప్పుడు ఆటోమేటిక్గా నైట్రోజన్ ఫిక్సేషన్ అనేది తగ్గిపోతుంది బ్యాక్టీరియల్ మన ఈ కార్బన్ ఫిక్సేషన్ అనేది పెరిగిపోతుంది దీనివల్ల కూడా మనం మళ్ళీ ఎరువులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది ఎప్పుడైతే భూమిలో ఉన్న ఇప్పుడు మనం జన్ము లాంటి ఇచ్చినప్పుడు నైట్రోజన్ ఫిక్సేషన్ పెరిగి బ్యాక్టీరియల్ డెవలప్మెంట్ బాగా పెరుగుతుంది బ్యాక్టీరియల్ డెవలప్మెంట్ బాగా పెరగడం వల్ల ఫంగస్ డెవలప్మెంట్ అనేది చాలా తగ్గుతుంది ఇక్కడ ఈ డీకం డీకంపోజ్ అయిపోయేటప్పుడు ఈ చెత్త డీకంపోజ్ అయిపోయేటప్పుడు ఇక్కడ బ్యాక్టీరియా అనేది న్యూ మినరలైజేషన్ చేస్తుంది అంటే దీన్ని న్యూట్రియెంట్లోకి మారుస్తుంది కానీ ఆర్గానిక్ మ్యాటర్లోకి మార్చదు ఆ చెత్తని ఆ చెత్తని ఆర్గానిక్ మ్యాటర్లోకి మార్చకపోవడం వల్ల ఇక్కడ ఆర్గానిక్ కాంపౌండ్ అనేది పెరగదు అందుకే చాలా మందికి డౌట్ వస్తుంటుంది నేను ప్రతి సంవత్సరం జనమజ్జులు వేస్తున్నా అయినా కూడా నా భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ పెరగట్లేదు అనుకుంటుంది దానికి మెయిన్ రీజన్ అవుతుంది ఇదే మనం పచ్చి రొట్టాల ఎరువులలో జన్మజ్లి వేసుకున్నప్పుడు ఏమంటే మినలైజేషన్ జరుగుతుంది ఆక్సిడైజేషన్ జరుగుతుంది ఈ బ్యాక్టీరియల్ వల్ల మినరలైజేషన్ జరుగుతుంది ఎప్పుడైతే మనం ఈ జనుము మన గడ్డి జాతికి చెందిన మొక్కలేసామో ఈ నవధాన్యాలు వేసామో నవధాన్యాలు వేసినా అందులో మన పప్పు జాతికి చెందిన జిల్లు లాంటి మొక్కలు ఉంటాయి గడ్డి జాతికి చెందిన మొక్కలు ఉంటాయి ఇక్కడ నవధాన్యాలు కనబడుతున్నాయి కదా ఇందులో మనకు రెండు రకాలై ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ రెండు కార్బన్ అండ్ నైట్రోజన్ అనేది బ్యాలెన్సింగ్ అవుతుంది అయితే ఈ కార్బన్ అండ్ నైట్రోజన్ బ్యాలెన్సింగ్ అయినప్పుడు ఇక్కడ మనకు ఈ నైట్రోజన్ వల్ల ఫంగస్ బ్యాక్టీరియాస్ పెరుగుతాయి ఈ కార్బన్ వల్ల ఫంగస్లు పెరుగుతాయి ఈ ఫంగస్లు అని ఈ వీటిని డీకంపోజ్ చేసేసి దీన్ని కార్బన్గా మారుస్తాయి ఈ కార్బన్గా మార్చడం వల్ల భూమిలో అనేది మనకు ఆర్గానిక్ మ్యాటర్ చాలా బాగా పెరుగుతుంది ఎప్పుడైతే మనం నవధాన్యాలు వేసుకుంటామో నవధాన్యాలు వేసుకున్నప్పుడు ఈ సిఎన్ రేషియో అనేది బ్యాలెన్స్ అవుతుంది సిఎన్ రేషియో బ్యాలెన్స్ అయిపోవడం వల్ల కొన్ని సార్లు నేల స్వభావాన్ని బట్టి మనం ఇచ్చే బ్యాక్టీరియల్ ఫుడ్ని బట్టి మనకు పాయింట్ ఫైవ్ టు వన్ వన్ పర్సెంటేజ్ వరకు కూడా ఆర్గానిక్ మ్యాటర్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి అయితే ఇప్పుడు ఎప్పుడు వేసుకోవాలి ఈ పచ్చి రొట్టె ఎరువులు ఎప్పుడు వేసుకోవాలి చూసుకున్నట్లయితే చాలామంది ఏం చేస్తున్నారు భూమిని ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత మనకు తర్వాత పంటలు ఈ పచ్చి రొట్టె పంట కంప్లీట్ అయ్యే పంట వేసే ముందే వేసుకుంటారు కానీ అలా కాదు ముందు పంట ఎప్పుడైతే కంప్లీట్ అయిపోద్దు ఆ పంటను ఎలా రొటవేట్ చేయాలని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది ఆ విధంగా రొటవేట్ చేసుకునేటప్పుడే ఆ పదును మీద మనం పద్ నవధాన్యాలు చల్లుకోవాలి నవధాన్యాలు చల్లుకొని మనం వెంటనే దీన్ని చేసుకొని సాయిల్ని ఎప్పుడు తేమగా ఉంచినప్పుడైతే ఉంచినట్లయితే ఈ కాంపౌండ్ పెరిగి మనం రోటవేట్ చేసే ముందు ఇంకా ఎకరానికి ఒక రెండు లీటర్ల ఆయిల్స్ ఏదైనా ఏం లేదు ఆయిల్ అనేది ప్రోటీన్ ఫుడ్ ఫంగస్ పెరగడానికి ఇప్పుడు ఏమవుతుందంటే ఫంగస్ బాగా పెరిగి ఆయిల్ ఇవ్వడం వల్ల ఫంగస్ బాగా పెరిగి మనకు ఈ బ్యాక్టీరియా ఫంగల్ డీకంపోజ్ జరిగి ఆర్గానిక్ కాంపౌండ్ అనేది చాలా బాగా పెరుగుతుంది చాలా బాగా డెవలప్ అవుతుంది ఈ విధంగా రోటవేట్ చేసుకున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది అప్పుడు మన భూమిని పదునుగా ఉంచుకున్నట్టయితే ఈ బ్యాక్టీరియల్ ఫంగస్ డెవలప్మెంట్ కూడా మనం ఎటువంటి డ్రైకోడర్మా ధర్మాసుడు మనసు పరిశుభ్రలు ఎరువు అది ఇది ఏమీ అవసరం లేదు ఇందులోనే కావాల్సినంత ఓన్లీ పచ్చి రోట ఎరువుల వల్లనే నూనెలు కలిపి పచ్చి రోటా ఎరువులని రొటవేట్ చేసుకోవడం వల్ల కావాల్సినంత ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది అయితే మన పెద్దలు మనందరూ తెలిసిందే ఆచ్ఛాదన ఒక మంచి పద్ధతిని మన పెద్ద వెనకనే కనిపెట్టారు ఇప్పుడైతే భూమిని ఎండకు ఎక్స్పోజ్ కాకుండా కప్పి పెట్టేవారు అది మనకు సాధ్యపడదు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ భూమిని పదునుగా ఉంచడానికి ప్రయత్నం చేయండి ఈ విధంగా చేసుకోవడం వల్ల భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది పచ్చి రోట ఎరువులు దున్నుకునే ముందు ఎక్కడానికి ఒక రెండు రెండు లీటర్ల ఈ నూనెలు స్ప్రే చేసుకొని చేసుకోవడం వల్ల ఫంగల్ యొక్క ఇంపాక్ట్ కూడా పెరుగుతుంది మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోండి బ్యాక్టీరియా ద్వారా డీకంపోజ్ అయినప్పుడు ఆర్గానిక్ మ్యాటర్ పెరగదు సాయిల్ మినరలైజేషన్ పెరుగుతుంది అంటే ఎన్పి మైక్ న్యూట్రియన్స్ అనేవి భూమిలోకి ఫిక్స్ చేయబడతాయి ఆర్గానిక్ మ్యాటర్ అనేది చాలా తక్కువగా మిక్స్ చేయబడుతుంది ఎప్పుడైతే ఫంగస్ల వల్ల డీకంపోజ్ జరుగుతుందో అప్పుడు ఇక్కడ ఆర్గానిక్ పర్సెంటేజ్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది అలా అని మీరు పూర్తిగా ఆర్గానిక్ మ్యాటర్ పెంచుకుంటా అంటే మినలై మినరలైజేషన్లో మనకు బ్యాక్టీరియల్ ఇంపాక్ట్ వచ్చి నైట్రోజన్ పర్సంటేజ్ తగ్గిపోవడం వల్ల బ్యాక్టీరియల్ ఇంపాక్ట్ అనేది జరుగుతుంది రెండింటిని బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకో చేసుకోండి రెండింటిని బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకోవడం వల్ల మనకు భూమి అనేది స్థిరంగా ఉంటుంది మంచి దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో ఖచ్చితంగా రైతుకు ఉపయోగపడే వీడియో కాబట్టి ఖచ్చితంగా రైతుకు షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి ఈ విధంగా చేసుకున్నప్పుడు దిగుబడి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది